Hi friends, welcome to Pavan Dairy Farm. So friends, మనం కస్టమర్ కోసం గేదెలు అమ్మడం జరుగుతుంది కదా. మన last time two days back load అయిపోయింది. మళ్ళీ కస్టమర్స్ మనకి కాల్ చేసి బుక్ చేసుకుంటున్నారు గేదెలు. ఇది చూడొచ్చు, మీ పూరి ప్యూర్ హర్యానా గేదెలు, అంటే కాటిక రంగులో ఉంటాయి ఇవి. మనకు చూస్తుంటేనే అర్థమైపోయింది గేదె మన వాటికి వాటికి. చర్మం కూడా చాలా మెత్తగా ఉంటుంది. లాస్ట్ వీక్ లోడ్ అయిపోయింది. సో మళ్ళీ కస్టమర్స్ మనకు అడుగుతున్నారు, అందుకని మనం గేదెలు తెప్పించడం జరుగుతుంది. అది వచ్చేసి గిరికావండి. ఇది ఎవరికైనా కావాల్సితే మళ్ళీ మనం బుక్ చేస్తే మనం తెప్పించడం తెప్పిస్తాము కస్టమర్స్కి. ఓన్లీ క్వాలిటీ గేదెల కోసం సంప్రదించండి అండి. నేను క్వాలిటీ గేదెలు మెయింటైన్ చేస్తాను, ఎందుకంటే వాటి వల్ల బ్రీడ్ డెవలప్ చేసుకోవచ్చు, మంచి హై ఈల్డ్ మిల్క్ ఇస్తే మనకి మన ప్రాఫిట్ వచ్చేస్తుంది. సో అందుకని ఒక వీడియో పెడదామని ఆలోచించాను ఇంకొక లోడ్ కోసం. సో ఎవరైనా కావాల్సి మనకి సంప్రదించండి. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. ఇది గేదె లోడ్ చేయడం జరిగింది, అంటే మనకి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. గేదెని ఎటు పంపించాము అంటే ఇది ఈ పెనుగంచిప్రోలు దగ్గర అటు సైడు. అన్ని గేదెలు తెలియం కదండి, అందుకని ఒక గేదె మనకి శాంపుల్గా పెట్టాం పెట్టాం. ఇది పెనుగంచిప్రోలు తీసుకున్నారు. ఇది సాయంత్రం సిక్స్ ఆ టైంకి వెళ్ళిందండి. వచ్చిన తెల్ల అదే వచ్చిన తెల్ల మనకి నైట్ వచ్చింది. నెక్స్ట్ డే సాయంత్రం సిక్స్ ఆ టైంకి వెళ్ళింది. మనం క్వాలిటీ గేదెలు మెయింటైన్ చేస్తామండి. ఓన్లీ క్వాలిటీ ట్వంటీ ప్లస్ ఇచ్చే మిల్క్. ఇది మనం గేదెకి సెలెక్ట్ చేయడం జరిగిందండి. చూడొచ్చు మనకు దాని అడ్డర్ క్వాలిటీ. ఇది థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఈ పొదుగు కూడా చూడొచ్చు మనకి ఎంత ఉందో. ఇది ప్యూర్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఇంకో గేదె. ఇది మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇది ఇంకా ఏం లేదు, ఈనడానికి రెడీగా ఉంది. మనం ఈనాక ఈనాక తీసుకుందామని అనుకుంటున్నాం. ఎందుకంటే మిల్క్ చూడకపోతే మనం మోసపోతామండి. మిల్క్ చూసి తీసుకోవాలి హర్యానాలో. మిల్క్ చూడకపోతే ఇంక మనం మోసపోయినట్టే. ఎవరికైనా మనం కస్టమర్కి మిల్క్ చూపిస్తాము, తక్కువలో తక్కువ మార్జిన్లో తీసుకొని మనం వాళ్ళకి గేదెలు ఇప్పిస్తాము. ఓన్లీ క్వాలిటీ గేదెలు ఇప్పిస్తాము. మా కస్టమర్ కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుందో. చాలా టైట్ అడ్డర్ అండి ఈ బఫెల్లో. ఇది వచ్చేసి మనకి ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీని మిల్క్ వచ్చేసి మనకి ట్వంటీ వన్ అవుతున్నాయి ప్రజెంట్ రెడీ. ఇది ఈనేసిందండి. ప్యూర్ రింగ్ అండి హర్యానా ఇది. ఇది ఒక కస్టమర్కి సెలెక్ట్ అయిపోయింది కూడా. అతను మన రాజమండ్రి సైడ్ అతను తీసుకున్నాడు ఇది. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. ఫీమేల్ కాఫ్ వల్ల మనకి ప్లస్ పాయింట్. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సితే నన్ను సంప్రదించండి. జై హింద్.